టీవీ త్రిబుల్ న్యూస్ కి స్వాతం వైసార్ కడప జిల్లా యోగా దినోత్సవ సందర్భంగా కమలాపురం మండలం కొండాయపల్లెలోని శ్రీ నారాయణ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో విద్యార్థులందరూ పాఠశాల కరస్పాండెంట్ రెడ్డి ప్రిన్సిపల్ కె అనిత పాఠశాల యాజమాన్య సమక్షంలో వివిధ యోగాసనాలు ప్రదర్శించి యోగా యొక్క ఆవశ్యకతను వివరించారు ఈ రోజు పాఠశాలకు కరస్పాండెంట్ అనంతరెడ్డి హిందుస్థానీ స్కౌట్స్ అండ్ గైడ్స్ వారి తరఫున జి వెంకట సుమంత్ ఎక్స్ ఎంటి మదర్ థెరిసా సేవా సమితి చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ విజయ కుమార్ విచ్చేడం జరిగింది కార్యక్రమంలో ఉపాధ్యాయులు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు

Right, finger.